భాగ్యనగరంలో నిమజ్జనోత్సవ శోభాయాత్ర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. పెద్ద సంఖ్యలో ఇప్పటికే భక్తులు, ప్రజలు అక్కడికి చేరుకుంటూ ఉన్నారు. ట్యాంక్ బండ్ చుట్టుపక్కల ఇప్పటికే చిన్న చిన్న విగ్రహాలను నిమజ్జనోత్సవం చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ట్యాంక్ బండ్ వద్ద, ఎన్టీఆర్ మార్గ్ వద్ద పరిస్థితిని మా ప్రతినిధి దినకర్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. దినకర్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
హైదరాబాద్లో వినాయక నిమజ్జనం అంటే వినాయక్ సాగర్ దగ్గర చేసేటువంటి ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఎక్విప్మెంట్ ను వాడతారు, ఎలాంటి క్రేన్ వాడతారు. ప్రస్తుతం నేనున్నాను మహావినాయకుడిని, మహాగణపతి ఈ ఏడాది దాదాపు 70 అడుగులతో తయారు చేసినటువంటి ఖైరతాబాద్ వినాయకుడు ఏదైతే ఉందో ఆ ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనం చేయడానికి వాడేటువంటి బాహుబలి క్రేన్, సూపర్ క్రేన్ దగ్గర నేనున్నాను. ఈ సూపర్ క్రేన్ యొక్క స్పెషల్ ఏంటి? ఎందుకంటే ప్రతి ఏటా చెన్నై లేదా బెంగళూరు నుంచి వేరు వేరు ప్రాంతాల నుంచి తీసుకొచ్చే ఈ మహా క్రేన్ కోసం ఇక్కడ దాదాపు జిహెచ్ఎంసీ నెల ముందు నుంచే కూడా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు రూపొందిస్తుంది. మహాగణపతి యొక్క నిమజ్జనానికి అవసరమైనటువంటి ఈ క్రేన్ స్పెషల్ మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. చూడొచ్చు, దాదాపు భారీగా మహాగణపతి 70 అడుగులైతే అంతకు మూడింతలుగా ఉన్నటువంటి పొడవుతో ఈ యొక్క నిమజ్జనంకు సంబంధించినటువంటి సూపర్ బాహుబలి క్రేన్ ని తయారు చేశారని చెప్పొచ్చు. దీన్ని మన హైదరాబాద్ లో ఉన్నటువంటి శంషాబాద్ లో ప్రత్యేకంగా దీనికి సంబంధించి ఏర్పాటు చేశారు. భారీ గణపతి నిమజ్జనానికి సంబంధించి కూడా ఈ యొక్క క్రేన్ స్పెషల్ గా వాడుతున్నామని ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు చెప్పారు. మహా నిమజ్జనానికి ముందే ఖచ్చితంగా ఎన్ని ఏర్పాట్లు చేయాలి, అదిగా హైదరాబాద్ లో ఉన్నటువంటి అధికారులకు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సిబ్బందికి కూడా కావచ్చు, పోలీస్ అధికారులకు కూడా కావచ్చు, ఖైరతాబాద్ నిమజ్జనం అయిపోయింది అంటే ఖచ్చితంగా ఒక రకమైనటువంటి రిలీఫ్ ఉంటుంది. గతంలో ఉదయం మధ్యాహ్నం బయలుదేరితే మరుసటి రోజు ఉదయం వరకు కూడా నిమజ్జనం జరిగేది. అయితే ఈసారి ఖైరతాబాద్ వినాయకుడి యొక్క విగ్రహం నిమజ్జనం పూర్తయితేనే ఈ సగం పని తమకు పూర్తయిందని చెప్పి అధికారులు భావించేటువంటి పరిస్థితి గత కొద్ది సంవత్సరాలుగా నెలకొని ఉంది. రైట్, బాహుబలి క్రేన్ లో ఏమున్నాయి, ఈ క్రేన్ ని ఎలా డెవలప్ చేశారు, ఈ క్రేన్ ద్వారా ఎలా పూర్తి స్థాయిలో నిమజ్జనం జరుగుతుందంటే దాదాపు 300 నుంచి 350 టన్నుల ఉన్నటువంటి ఈ బూమ్ లెంగ్త్ మీటర్, అలాగే 80 మీటర్ల పొడవు ఉంటుంది. దాదాపు 42 మీటర్లకు సంబంధించినటువంటి వెడల్పుతో ఉన్నటువంటి ఈ యొక్క భారీ క్రేన్ ద్వారా అనేకమైనటువంటి విగ్రహాలను అలాగే గతంలో చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం కోసం ఇక్కడ నిమజ్జనం చేయడానికి ప్రత్యేకంగా ఇది ఏర్పాటు చేశారు. చూడొచ్చు, దాదాపు 3 రోజుల ముందుగానే దీన్ని ఇక్కడ పార్క్ చేశారు. పార్క్ చేసిన తర్వాత దానికి సపోర్టింగ్ క్రేన్లుగా మొత్తం అటువైపు దాదాపు 100 టన్నులు సపోర్ట్ చేసేటువంటి మరొక క్రేన్ ఉంది. అది ఏషియన్ క్రేన్స్ దగ్గర నుంచి ప్రైవేట్ పార్టీస్ నుంచి తీసుకొచ్చినటువంటి క్రేన్. ఆ తర్వాత ఇద్దరు ఆపరేటర్లు ఉండేలాగా ప్రత్యేకమైనటువంటి కోఆర్డినేట్ చేసుకుంటూ చేస్తున్నటువంటి ఈ బాహుబలి క్రేన్, మహా క్రేన్ దాదాపు 80 మీటర్ల పొడవు ఉంది. అంటే దాదాపు భారీగా 70 అడుగుల విగ్రహాలని రెండు మూడు రెట్లు మించినటువంటి ఎత్తుకు తీసుకెళ్లి నిమజ్జనానికి అనుకూలంగా ఉన్నటువంటి ఈ యొక్క బాహుబలి క్రెయిన్ ని ఆపరేట్ చేయడానికి కూడా వస్తున్నారు. అలాగే డిఆర్ఎఫ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇక్కడ బాహుబలి క్రెయిన్ కి సంబంధించినటువంటి విధానాలను ఎలా ఉంటుంది, ఆపరేటర్ కానీ వీళ్ళంతా కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి. భాయ్ బతావో, ఏ బాహుబలి క్రేన్ కా సూపర్ క్రేన్ కా స్పెషల్ క్యా హై, उसका इक्विपमेंट में कैसे रहता है?
स्पेशल है इसका अपना सुपर लिफ्ट है, सुपर लिफ्ट स्पेशल इसका। और भी लगता है इसका, बटरफ्लाई लगता सुपर लिफ्ट। 350 टन इसका कैपेसिटी है और ये ऑटोमेटिक है, इसका कांच उच भी सब खुलता है, ट्रांसमिशन है, ऑटोमेटिक ट्रांसमिशन है इसका पूरा।
ऑटोमेटिक तो कैसे?
गियर इसका ऑटोमेटिक है, ट्रांसमिशन सब ऑटोमेटिक काम होता है इसका, ऊपर का भी सब ऑटोमेटिक काम होता है।
हाँ, ओके ओके। कितना दिन से इधर पार्क किया है?
इधर कल पार्क किया था रात को।
कल पार्क किया। तो आपका कोई गाइडलाइंस दिया वो आने के बाद?
नहीं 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 नहीं, ऑपरेटर है सब, क्या है उसका ट्राई व्राई जो भी हुआ है सब हुआ है।
ఓకే, ఇక్కడ సిబ్బందితో మాట్లాడుతున్నటువంటి ప్రయత్నం చేద్దాం. దాంతో పాటు కూడా డిఆర్ఎఫ్ కి సంబంధించి డిహెచ్ఎంసీ పరిధిలో ఇక్కడ మొత్తం భారీగా వినాయకుల విగ్రహాల నిమజ్జనం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి దుర్ఘటనలు జరగకుండా కూడా ఉండాలంటే ఇక్కడ డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో అవసరమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాలంటీర్స్ వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా ఈ ఖైరతాబాద్ వినాయకుడికి సంబంధించి ఇక్కడ నిమజ్జనం ఈ యొక్క విగ్రహం నిమజ్జనం పూర్తయ్యేంత వరకు కూడా ప్రత్యేకమైనటువంటి యూత్ ని, ఆ తర్వాత బాగా ఈత తెలిసినటువంటి యువకులను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఎన్టీఆర్ మార్గులో కోలాహలం ప్రారంభమైంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి 2 గంటల్లోగా ఖైరతాబాద్ వినాయకుడి యొక్క విగ్రహం నిమజ్జనం పూర్తి కావాలని చెప్పడంతో ఇక్కడ అందరూ కూడా వారి వారి విధి నిర్వహణకు పూర్తి స్థాయిలో పాల్గొనడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పొచ్చు. లైఫ్ జాకెట్స్ కూడా ఏర్పాటు చేశారు. ఆ లైఫ్ జాకెట్లతో పాటు వాటర్లో ఏదైనా జరిగినా కానీ వెంటనే కాపాడుకోవడానికి ఇక్కడ టీమ్గా, అంటే కాపాడే టీమ్గా కూడా వీళ్ళని ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలు. సో ఎన్టీఆర్ మార్గులో ఒకవైపు సిబ్బంది ఈ రకమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. భారీ విగ్రహాన్ని నిమజ్జనం చేయడానికి కూడా బాహుబలి క్రెయిన్ కూడా సిద్ధమైందని చెప్పొచ్చు. దాదాపు 350 టన్నులు అంటే 35,000 నుంచి దాదాపు 40,000 కేజీల బరువును కూడా మోసేటువంటి ఈ బాహుబలి విగ్రహం ద్వారా, బాహుబలి క్రేన్ ద్వారా మరి కాసేపట్లో ఖైరతాబాద్ వినాయకుడి యొక్క నిమజ్జనం జరుగుతుంది. ఆ తర్వాత ఏవైతే మిగిలినటువంటి విగ్రహాలు ఉన్నాయో, సిటీ నుంచి వస్తున్నటువంటి విగ్రహాలు ఉన్నాయో వాటికి అనుమతిస్తామని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే శోభాయాత్ర, ఖైరతాబాద్ గణపతి శోభాయాత్ర పూర్తి స్థాయిలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మరి కాసేపట్లో నిమజ్జనానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లకు బాహుబలి క్రేన్ సిద్ధమైంది. కెమెరామ్యాన్ వెంకట్తో దినకర్, ఎన్టీఆర్ మార్గ్.